So hi guys, and ఫైనల్గా ఎం ఫోర్ గ్లేషియర్ బీజిఎంఐలోకి అయితే వచ్చేసింది. కేవలం రెండు రోజులకి, అంటే మూడు రోజులు యాక్చువల్గా టూ డేస్ అని చూపిస్తున్నాడు అక్కడ. అయితే ఇక్కడ కనిపిస్తుందా వీళ్ళిద్దరు మా ఫ్రెండ్సే, the Agni the water. ఇద్దరికి వచ్చేసింది అబ్బా. పన్నెండు Crates లోకల్కి, ముప్పై మూడు Crates లోకల్కి. నిన్న నైట్ నుంచి వీళ్ళిద్దరు శుద్ర పూజలు చేస్తూ కూర్చున్నారు, ఫైనల్గా వచ్చేసింది. సరే, ఈ టూ డేస్కైనా అసలు ఏ కాన్సెప్ట్ తీసుకొచ్చా చూద్దాం. క్లాసిక్ రేట్స్లో ఇక్కడ చూస్తే విష్లో పెట్టలేదు అండ్ గ్యారంటీలకు తీసుకురాలేదు, మీ ఇష్టం మీ లక్ బట్టే వస్తుంది అన్నట్టుగా పెట్టేశారు అంతే. అండ్ ఇది లెజెండరీ కాబట్టి సెవెన్ పర్సెంట్ ఉంది లక్ పర్సెంటేజ్ అయితే. అయితే ట్రిక్ ఎలాగా మనకి ఎం ఫోర్ రావాలి అంటే ట్రిక్ ఏం యూజ్ చేయాలి అంటే, నేను ఇక్కడ రికార్డ్ చేస్తున్న వీడియో మా ఫ్రెండ్ ఇన్వైట్ చేస్తూనే ఉన్నాడు. అసలు ఏంట్రా బాబు అంటే దీనికి ఎం ఫోర్ గ్లేషియర్ వచ్చిందని చెప్పడానికి, మీకు వీడియో స్టార్టింగ్ చూపించా కదా ఎం ఫోర్ గ్లేషియర్ వచ్చిందని, సో అది చెప్పడానికి నాకు ఇన్వైట్ చేస్తూనే ఉన్నాడు. సో తిను వాడిన ట్రిక్ ఏంటి అంటే, first of all vector character పెట్టుకొని స్కిన్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం రిమూవ్ చేసి పడేయాలి. పడేసిన తర్వాత అప్పుడు క్రేట్ ఓపెనింగ్ స్టార్ట్ చేయండి. అది కూడా సింగిల్ సింగిల్ Crates ఓపెన్ చేశాడు. సో మీరు కూడా సేమ్ అదే ట్రిక్ ట్రై చేయండి, సింగిల్ సింగిల్ క్రేట్ ఓపెన్ చేయండి ఒకటి. అండ్ నెక్స్ట్, సో మీ దగ్గర చాలా Crates ఉన్నాయి, బట్ సింగిల్ సింగిల్ ఓపెన్ చేస్తున్నా సరే రావట్లేదు. వంద పైన ఓపెన్ చేశారు లేకపోతే నూట యాభై పైన ఓపెన్ చేశారంటే ఇంకా ఈ రోజుకి ఇంక ఓపెన్ చేయకండి. ఇది మనకి సండే వరకు ఉంటుంది, మండే మార్నింగ్ ఇంకా కనిపించదు. సో సండే వరకు ఉంటుంది కాబట్టి ఎవ్రీడే మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ కొన్ని కొన్ని Crates ఓపెన్ చేయండి. బేస్డ్ ఆన్ మీ లక్ బట్టి సింగిల్ సింగిల్ క్రేట్ ఓపెన్ చేస్తే వస్తుంది. మా ఫ్రెండ్స్ ఇద్దరు కూడా సింగిల్ సింగిల్ క్రేట్ ఓపెన్ చేశారు, వచ్చేసింది. ఫ్యాక్ట్ ఏంటంటే నా దగ్గర ఫోర్ హండ్రెడ్ Crates, ఎగ్జాక్ట్గా ఫోర్ హండ్రెడ్ Crates ఉన్నాయి. నా క్రేట్ ఓపెనింగ్ వీడియో వస్తుంది. సింగిల్ సింగిల్గా నూట యాభై ఓపెన్ చేశా వీళ్ళ ముందే. మీరు అదే ట్రిక్ యూజ్ చేసి వెక్టర్ క్యారెక్టర్ పెట్టుకుని సింగిల్ సింగిల్గా ఓపెన్ చేయండి. సో ఎక్కువ Crates ఉన్న వాళ్ళకి వచ్చేస్తుంది. లేదు సూపర్ లక్ ఉంటే మా ఫ్రెండ్స్ లాగా ఫిఫ్టీ Crates లోపల వచ్చేస్తాయి. నా దరిద్రం అయితే నాకు తెలుసు, క్రాఫ్టన్ బాబు వెయ్యి మందిలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి ఇవ్వమంటే ఆ లాస్ట్ పర్సన్ నేనే అవుతా, నాకు మాత్రం రాదు, అందరికి వస్తుంది. మరి చూద్దాం నా లక్ ఎలా ఉందో. క్రేట్ ఓపెనింగ్ వీడియో అయితే త్వరలో రాబోతుంది. సో దాన్ని మనకి వీడియో సరిగా మీకు వీడియో క్లారిటీ వచ్చిన అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు సింగిల్ సింగిల్ ఓపెన్ చేయండి వెక్టర్ క్యారెక్టర్ పెట్టుకుని, మిగతాదంతా దైవ ఇచ్చా. సో అప్పుడు రాలేదంటే.
గంగార్పణం.